మన గూడూరు మన సునీల్ గూడూరు పట్టణం Swarnandhra Bharati English medium school నందు జరుగుతున్న సైన్స్ సింపోసిసమ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రాజెక్టులను పరిశీలించి విద్యార్థులను అభినందించిన డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
ఓ ఫోన్ దించరా నువ్వా?
ముందుగా స్వర్ణాంధ్ర భారతి కరస్పాండెంట్ నవకోటి నాయుడికి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ కరస్పాండెంట్ నా గెలుపులో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి కాబట్టి మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మా అకాడమిక్ డీన్ మా పాస్టర్ గారి అబ్బాయి మా సునీల్ రాజు గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అక్కడ అరవద్దని చెప్పండి పోయా.
అట్లాగే ఇటువంటి స్వర్ణాంధ్ర భారతి స్టాఫ్ కూడా నా యొక్క నమస్కారాలు. అట్లాగే పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. ఇంకా చాలా స్కూల్స్ కూడా ఇక్కడ వచ్చున్నాయి. పైన కూడా ఈ యొక్క సైన్స్ స్పేర్ సంబంధించినటువంటి పెట్టున్నారు. నిజంగా చాలా సంతోషం. ముందుగా ఆలస్యంగా వచ్చానమ్మా, దయచేసి మన్నించండి, మీ పిల్లలైనా మన్నించండి. నాకు చాలా పనుల వల్ల రాలేకపోయాను తల్లి. కానీ ఎప్పటికైనా సరే మీ దగ్గర రా వచ్చి మిమ్మల్ని కలిసి మీకు రెండు మంచి మాటలు చెబుదామని వచ్చానమ్మా. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ పిల్లలు తయారు చేసినటువంటి అన్నీ కూడా చూసాం. అక్కడ బ్రహ్మాండంగా ఏంటంటే డయాలసిస్ ఏ విధంగా చేస్తారు, అలాగే కిడ్నీస్ ఏ విధంగా పనిచేస్తాయి, అవన్నీ కూడా స్పష్టంగా ఆ పిల్లలు బ్రహ్మాండంగా చెప్పారు. అట్లాగే ముఖ్యంగా సోలార్, రాబోయే రోజుల్లో మొత్తం సోలార్ సిస్టమ్ వచ్చేటువంటి పరిస్థితి.
ముక్కులు మూసుకోబోతున్నా.
నిన్నే కుప్పంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సోలార్ సిస్టమ్ను కూడా ప్రారంభించారు. అంటే ఆ కుప్పం అంతా కూడా మొత్తం సోలార్ కరెంట్తో సంబంధం లేకుండా సోలార్తోనే అన్ని పనిచేసే విధంగా ఆయన అద్భు అద్భుతమైనటువంటి పరిజ్ఞానంతో ఆ యొక్క సోలార్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు. అక్కడ సక్సెస్ అయిన తర్వాత రాబోయే రోజుల్లో కూడా మన ఊర్లో కూడా ఈ సోలార్ సిస్టమ్ వచ్చేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మన పిల్లలు ఇప్పుడు మన తిరుపతికి వెళ్తుంటాం. తిరుపతికి వెళ్తుంటే చాలా బస్సులు లోయల్లో పడేటువంటి పరిస్థితి కూడా మీ అందరూ చూస్తూ ఉంటారు పేపర్లో. కానీ అట్లా లోయలో పడకుండా సెన్సార్ ద్వారా ఎక్కడైతే లోయ ఉందో అక్కడ గుర్తించి మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ లోయలో పడకుండా అవి ఆగేటువంటి పరిస్థితి కూడా బిడ్డలు చూపించారు. నిజంగా చాలా సంతోషం. అలాగే మీ అందరికీ తెలుసు, మీ అమ్మగారు నాన్నగారు సెలవుల్లో ఎక్కడైనా తుఫాను వచ్చినా లేకపోతే ఎక్కడైనా పిడుగులు పడినా ఇప్పుడు ఒక రకమైన శబ్దం కూడా వస్తుంది. అది కూడా పిల్లలు కూడా చాలా బాగా చూపించారు. చాలా సంతోషం. అంటే ముఖ్యంగా బ్రిడ్జి, అది కూడా మొన్న ఇటీవల చిట్టమూరు మండలంలో ఇద్దరు బిడ్డలు నీళ్లు ఎక్కువైతే వాళ్ళకి తెలియకుండా దాంట్లో నడుస్తా పోయినందువల్ల కొట్టుకొని వెళ్ళిపోయారమ్మా, ఇద్దరు చనిపోయారు. అట్లాంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా బ్రిడ్జిలు కట్టే విధానం కూడా చూపించారు. నీళ్లు కాన ఎక్కువైతే బ్రిడ్జి పైకి లేసేది, అట్లాగే నీళ్లు కాన తగ్గిపోతే మళ్ళీ యథాస్థితికి వచ్చేటువంటి పరిస్థితి కూడా మన వాళ్ళు చూపించారు. చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. అలాగే మున్సిపల్ ఏరియాలో క్లీనింగ్ అంటే చెత్త క్లీనింగ్ ఏ విధంగా చేయాలనేది కూడా బ్రహ్మాండమైనటువంటి పరికరం తయారు చేసి పెట్టారు. అది త్వరలో కూడా ఈ ఇండియాలో కూడా అది ఇంట్రడ్యూస్ చేస్తారని చెప్పి కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే విలేజ్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, ఈ గార్బేజ్ మనుషులు క్లీన్ చేసేటువంటి పరిస్థితి. అది కాకుండా మనుషులతో సంబంధం లేకుండా ఆ యొక్క మిషన్ వస్తే ఇంకా బ్రహ్మాండంగా ఈ యొక్క టౌన్లో కానీ విలేజ్లో కానీ బాగా క్లీన్ అయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నిజంగా చాలా సంతోషం. దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది స్కూల్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేశారని చెప్పి మన కరస్పాండెంట్ గారు, ప్రిన్సిపాల్ గారు, డీన్ గారు చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉందమ్మా. మీ అందరికీ చెప్పేది ఒకటే తల్లి, మీ అమ్మ నాన్న మా బిడ్డలు చదువులో బాగా చదివి మంచి ఉద్యోగాలు చేయాలన్నటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇక్కడ స్కూల్కి పంపించేటువంటి కార్యక్రమం. కాబట్టి తల్లిదండ్రుల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరూ బాగా చదివి బ్రహ్మాండమైనటువంటి విద్య చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. నిజంగా చాలా ఇంగ్లీష్ కూడా చాలా ఫ్లూయెన్సీగా మాట్లాడుతున్నారు. ఎవరు కూడా చిన్న తప్పు పోకుండా మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే మాకే తడబడేస్తుంది. మాకు కొన్ని పదాలు అర్థం కావట్లే. అంటే మాకు పాత పరిస్థితి కాబట్టి, పాత విద్య కాబట్టి కొన్ని పదాలు మాకు అర్థం కావట్లే. నిజంగా చాలా సంతోషం. ఇప్పుడు పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ అందరూ కూడా పిల్లలకి మంచి పాఠాలు చెప్పేటువంటి కార్యక్రమం. అలాగే చిట్యాల నుంచి వచ్చినటువంటి పిల్లలు కూడా బ్రహ్మాండంగా చూపించారు మాకు అన్నింటినీ కూడా. చాలా సంతోషంగా ఉందమ్మా. ఏదైనప్పటికీ మీ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బాగా చదవండి, తల్లిదండ్రులకు మంచి పేరు తేండి. అలాగే మీరు చదివే స్కూల్లో ఉన్నటువంటి మీ అధ్యాపకులు కానివ్వండి, మీ కరస్పాండెంట్ కానీ కానివ్వండి, మీ డీన్కి కానీ మంచి పేరు తెచ్చి పలానమ్మాయి ఇట్లా జిల్లా జిల్లా ఫస్ట్ వచ్చింది, స్టేట్ ఫస్ట్ వచ్చిందంటే ఏ కాలేజ్ అంటే అది స్వర్ణాంధ్ర భారతి కాలేజ్ అని చెప్పే విధంగా మీరందరూ కూడా పైకి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అట్లాగే మీ కరస్పాండెంట్ గారికి మళ్ళీ తెలియజేస్తున్నానయ్యా, నా నా వల్ల ఒక శాసనసభ్యుడిగా నా వల్ల ఏదైనా మీకు సహాయం కావాలన్నా గవర్నమెంట్ తరఫున ఖచ్చితంగా నేను చేస్తానని చెప్పి కూడా మీ కరస్పాండెంట్ గారికి, మా డీన్ గారికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే చిట్యాల నుంచి మా గవర్నమెంట్ టీచర్స్ కూడా చాలా మంది ఇక్కడికి వచ్చారు. తల్లి, మీకు కూడా మీ స్కూల్కి ఏమైనా అవసరం అయితే చెప్తే ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి చేస్తానని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నామ్మా. నిజంగా చిట్యాలలో ఉన్నటువంటి బిడ్డలు కూడా మంచి ఇంగ్లీషు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు తల్లి. వాళ్ళు కూడా, ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూల్స్ కాబట్టి మీరు వాళ్ళు కూడా బాగా చెప్పి ఎక్కడ కూడా ప్రైవేట్ స్కూల్ తీసుకోకుండా ఉండే విధంగా తయారు చేయాలని చెప్పి మేమంతా రిక్వెస్ట్ చేస్తున్నానమ్మా.
పట్టుకో.
అట్లాగే చాలా సంతోషం. అన్నం తిన్నారో లేదో నాకు తెలియదమ్మా, ఎందుకంటే టైం చాలా లేట్ అయింది.
హలో,
అందువల్ల నేను పది గంటలకు రావాల్సింది దాదాపు ఒంటి గంటకు వచ్చా.
ఏది చెప్పున్నా
కాబట్టి అందరూ కూడా నన్ను వేరే విధంగా అనుకోవద్దని చెప్పి తెలియజేస్తూ, నేను మీ సొంతోడిని, ఇక్కడ లోకల్లోని, గూడూరులోని, ఈ మున్సిపాలిటీలో చైర్మన్ అయినోడిని, ఒకసారి ఎమ్మెల్యే అయినోడిని, మళ్ళీ ఎమ్మెల్యే అయినోడిని.
చెప్పున్నా చెప్పున్నామ్మా.
కాబట్టి నేను వేరే ఊరు కాదు తల్లి, నేను మీ సొంతోడినే.
చెప్పు.
మీ తల్లిదండ్రుల దయ వల్ల నేను ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా గెలవడం జరిగింది.
చెప్పున్నా కానీ ఉంటే
మీ తల్లిదండ్రులందరికీ చెప్పండమ్మా, నేను మనస్ఫూర్తిగా అందరికీ కూడా పేరు పేరున మీ తల్లిదండ్రులకి నమస్కారాలు తెలియజేస్తాను తల్లి, నన్ను గెలిపించినందుకు. అందరూ కూడా మీరు కూడా మీ తల్లిదండ్రులు చెప్పండి, ఆ మమ్మీ డాడీ అంకుల్ వచ్చాడు, మీకు కృతజ్ఞతలు చెప్పని చెప్పి మాకు చెప్పి మాకు చెప్తున్నారని చెప్పి మీరు చెప్పని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు తల్లి. చాలా సంతోషం. మరొకసారి మీ కరస్పాండెంట్ నవకోటి నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు గతంలో చేసినటువంటి ఆయన చేసిన సహాయం నా జీవితంలో మర్చిపోలేదని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వస్తే నా మిత్రుడు నరహరి నాకు చదువుకున్నాడమ్మా, సిఈసి చదువుకున్నాడు పిల్లడు, మా ఫ్రెండ్ ఇక్కడ ఉన్నాడు. అలాగే రవి కూడా ఇక్కడ ఉన్నాడు, నాకు ఎంఏలో నా క్లాస్మేట్ అబ్బాయి కూడా వేరే కాలేజీ ఏమో. అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే హరికృష్ణ, వీళ్ళందరూ కూడా మంచి వాళ్ళమ్మా, బాగా కూడా చదువు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరు కూడా, నేను కూడా అనుకుంటా కొన్నిసార్లు రాజకీయాలకు ఎందుకు వచ్చానబ్బా, నేను కూడా ఇలాంటి స్కూల్ పెట్టుకుంటే ప్రశాంతంగా పిల్లలతో ప్రశాంతంగా ఉండొచ్చు అని. కానీ భగవంతుడు రాశాడు కాబట్టి నేను ఆ కష్టాలు పడుతున్నా. ఏదైనప్పటికీ సంతోషం. మీరందరూ కూడా బాగా చదివి మీ అమ్మా నాన్న అలాగే మీ టీచర్స్ మీ పైన పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయదని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను తల్లి. Thank you.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.